వెనెజువెలాకు సన్నిహిత దేశమైన క్యూబాను అమెరికా అధ్యక్షుడు ట్రంప్ హెచ్చరించారు. కాలాతీతం కాకముందే తమతో ఒప్పందం కుదుర్చుకోవాలని ట్రంప్ అన్నారు. వెనెజువెలా చమురు, డబ్బుపై క్యూబా చాలా కాలం నుంచి ఆధారపడి ఉందని, దానికి బదులుగా ఆ దేశానికి భద్రతాపరమైన హామీ ఇస్తూ వచ్చిందని, ఇకపై అది సాగదని ట్రంప్ వ్యాఖ్యానించారు. ఇక నుంచి క్యూబాకు ఇంధనం గానీ డబ్బు గానీ వెళ్లవని సామాజిక మాధ్యమం ట్రూత్ సోషల్ వేదికగా ట్రంప్ స్పష్టం చేశారు. ఇటీవల తాము నిర్వహించిన దాడిలో అనేక మంది క్యూబన్ భద్రతాధికారులు చనిపోయారని, వెనెజువెలాకు ఇకపై గూండాలు, దోపిడీదారుల రక్షణ అవసరం లేదన్నారు. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన అమెరికా సైన్యం వారికి అండగా ఉందని, క్యూబాకు చమురు, డబ్బులు కూడా అందవన్నారు. పరిస్థితి చెయ్యి దాటిపోకముందే ఆ దేశం ఒక ఒప్పందానికి రావాలని ట్రంప్ హెచ్చరించారు. మరోవైపు అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రుబియో క్యూబా అధ్యక్షుడు అవుతారంటూ ఓ నెటిజన్ పెట్టిన ట్వీట్పై స్పందించిన ట్రంప్ అది వినడానికి బాగుందన్నారు.